కొబ్బరి నీరు అనేది సహజ సిద్ధంగా లభించే ఒక రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన పానీయం. ఇది ఎలక్ట్రోలైట్లు, పోషకాలు మరియు యాంటీఆక్సిడెంట్లకు మంచి మూలం. ఆరోగ్య ప్రయోజనాలు. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. కొబ్బరి నీరు శరీరానికి కావలసిన నీటిని అందిస్తుంది. ఇది వ్యాయామం తరువాత లేదా వేడి వాతావరణంలో కోల్పోయిన ద్రవాలను భర్తీ చేస్తుంది. ఎలక్ట్రోలైట్ల సమతుల్యత. కొబ్బరి నీటిలో పొటాషియం, సోడియం మరియు మెగ్నీషియం వంటి ఎలక్ట్రోలైట్లు ఉంటాయి. ఇవి శరీరంలోని ద్రవ సమతుల్యతను నిర్వహించడంలో సహాయపడతాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కొబ్బరి నీటిలో ఉండే యాంటీఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నుండి కణాలను రక్షిస్తాయి. ఇది వ్యాధినిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. రక్తపోటును తగ్గిస్తుంది. కొబ్బరి నీటిలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తపోటును తగ్గించడానికి సహాయపడుతుంది. కిడ్నీలో రాళ్ల నివారణ. కొబ్బరి నీరు కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా నివారించడానికి సహాయపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కొబ్బరి నీటిలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యం. కొబ్బరి నీరు చర్మాన్ని తేమగా ఉంచడంలో మరియు జుట్టును ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. రోజూ త్రాగడం వల్ల కలిగే ప్రమాదాలు. అధిక పొటాషియం స్థాయిలు. కొబ్బరి నీటిలో అధిక పొటాషియం స్థాయిలు గుండె సమస్యలు, పక్షవాతం మరియు కండరాల బలహీనతకు దారితీయవచ్చు. తక్కువ రక్తపోటు. తక్కువ రక్తపోటు ఉన్న వ్యక్తులు కొబ్బరి నీటిని త్రాగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. జీర్ణ సమస్యలు. కొబ్బరి నీటిలో ఉండే ఫైబర్ కొంతమందిలో జీర్ణ సమస్యలకు దారితీయవచ్చు. రక్తం పల్చబడే మందులు. రక్తం పల్చబడే మందులు తీసుకుంటున్నవారు కొబ్బరి నీటిని అధికంగా త్రాగడం వల్ల వారిలో రక్తం పల్చబడడానికి నీటిలోని పొటాషియం అంతరాయం కలిగించవచ్చు. సారాంశం. కొబ్బరి నీరు ఆరోగ్యకరమైన పానీయం అయినప్పటికీ మితంగా తీసుకోవడం మంచిది. కిడ్నీ సమస్యలు, హైపర్టెన్షన్ మరియు అధిక పొటాషియం స్థాయిలతో సంబంధం ఉన్నవారు రోజుకు 2 కప్పులకు మించకుండా త్రాగడం మంచిది. కొబ్బరి నీటిని త్రాగే ముందు మీ వైద్యుడిని సంప్రదించటం మంచిది.
ముద్దు ముద్దుల గుమ్మ, ముద్దు గుమ్మ, ముద్దుల గుమ్మ, తడిసి ముద్దైన ముద్దు గుమ్మ, ముద్దుల గుమ్మ.